అందరికీ నమస్కారం. మన శ్రీరస్తు ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. May 18, 2025 ఆదివారము, శ్రీ విశ్వవాసనామ సంవత్సరం, వైశాఖ మాసం, వసంత ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు షష్ఠి. సూర్యోదయం ఉదయం 5:33, సూర్యాస్తమయం సాయంత్రం 6:25. తిథి బహుళ షష్ఠి, రాత్రి 2:15 వరకు. తదుపరి సప్తమి. నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రం, మధ్యాహ్నం 3:44 వరకు. తదుపరి శ్రావణి నక్షత్రం. యోగం శుక్లం, రాత్రి 1:24 వరకు. తదుపరి బ్రహ్మం. కరణం గరజి, సాయంత్రం 4:24 వరకు. తదుపరి భద్ర. శుభ సమయములు సామాన్యము. రాహుకాలం సాయంత్రం 4:30 నుండి 6 గంటల వరకు. యమగండం మధ్యాహ్నం 12 గంటల నుండి 1:30 వరకు. దుర్ముహూర్తం సాయంత్రం 4:25 నుండి 5:13 వరకు. వర్షము రాత్రి 7:46 నుండి 9:12 వరకు. అమృత గడియలు ఉదయం 9:10 నుండి 10:48 వరకు. పునఃప్రారంభం తెల్లవారితే 5:25 లగాయత్తు. మన శ్రీరస్తు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.